తెలివి తక్కువ రాజు. పూర్వం తిరుచినాపల్లిని పాలించిన సూరసేనుడు మూర్ఖుడు. కానీ ఆయన మంత్రి సుబుద్ధి చాలా తెలివిగలవాడు. ఒకనాడు రాజు కావేరీ తీరానికి వెళ్ళి నది తూర్పుగా ప్రవహిస్తూ ఉండడం చూశాడు. ఆయన సుబుద్ధిని పిలిపించి, చూడు సుబుద్ధి, మనకు తూర్పుగా ఉన్న తంజావూరు మనకు శత్రుదేశం కదా. మన దేశం నుంచి పోయే నీటితో వారు వ్యవసాయం ఎందుకు చేసుకోవాలి? వెంటనే నదికి ఆనకట్ట కట్టించు అని ఆజ్ఞాపించాడు. మూర్ఖుడైన రాజుకు ఎదురు చెప్పి లాభం లేదు. అందుచేత మంత్రి నెల రోజుల్లో నదికి ఆనకట్ట కట్టించాడు. నది పొంగి నగరంలోకి ప్రవహించసాగింది. ప్రజలు ఆందోళన చెంది రాజుతో మొరపెట్టుకునే ధైర్యం లేక మంత్రితో మొరపెట్టుకున్నారు. మంత్రి వారికి ధైర్యం చెప్పి పంపేసి కోటలో గంటలు కొట్టేవాణ్ణి పిలిచి, ఈ రాత్రి అరగంటకు గంట చొప్పున కొట్టి అర్ధరాత్రి నగారా మోగించు అని చెప్పాడు. రాజు నగారా మోత విని తెల్లవారిందనుకున్నాడు. కానీ తూర్పున సూర్యోదయం జాడలు లేవు. ఆయన మంత్రిని పిలిచి, సూర్యుడు ఇవాళ ఇంకా ఎందుకు ఉదయించలేదు అని అడిగాడు. మహారాజా, మనం నీటిని బంధించామని తంజావూరు వాళ్ళు సూర్యుణ్ణి బంధించి ఉంటారు అన్నాడు మంత్రి. అలా అయితే వెంటనే ఆనకట్టను పగలగొట్టించు అన్నాడు రాజు. ధన్యవాదాలు.